వల్లభనేని వంశీగాడు అరెస్ట్ అయితే 6 కోట్ల ఆంధ్రుల్లో కనీసం ఒకడైతే ఒకడన్నా సానుభూతి తెలపలేదండి. కారణం ఏంటంటే సాయి మరచి వాగితే ఇలాగే ఉంటుందిరా. ఆ సైకోగాడు చూడండి, వాడి పక్కన ఉన్న సొంత రెడ్లకి అందలం ఎక్కించి నిన్ను నత్తి పకోడి అవినేష్ గాడిని, కొడాలి నాని గాడిని బకరాలు చేసేశాడు. రెడ్లనైతే ఎత్తి భుజాన పెట్టుకున్నాడు, ఈ నానిగాళ్ళందరినీ బకరాలను చేసి పడేశాడు అని ఎద్దేవా చేస్తూ ఉన్నారు. భూప్రపంచంలో ఎవ్వరు కూడా అయ్యో పాపం వదిలేయండి అనటం లేదు వీడి విషయంలో. ఇంకా ఎప్పుడు ఈ వెధవలకు బుద్ధి చెబుతారా అని కోపంతో వెయిట్ చేస్తూ ఉన్నారు. నీకు ఉన్న కుష్ఠరోగం మళ్ళీ తిరగబెట్టింది, నీ పాపాలకి పండింది అంటూ కామెంట్లు చేస్తున్నారండి సోషల్ మీడియాలో. ఏది ఏమైనా పరిటాల రవి పేరు చెప్పుకొని టీడీపీకి దగ్గరైనటువంటి మన వంశీ ఈ విధంగా చంద్రబాబు నాయుడు వారిని దుర్భాషలాడడం, తద్వారా ఈ స్థాయికి దిగజారడం అనేది కర్మ is return అనే తప్పదు.